హాయ్ అండి, welcome to my channel Srinu Roja Vlogs. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. రోజా అయితే ఇప్పుడు ఈరోజు అయితే ఇంకా రోజా ముగ్గు వేసిందండి, హ్యాపీ న్యూ ఇయర్ రాసింది, హ్యాపీ న్యూ ఇయర్ అని. నేను రాసింది రోజా,
కాదండి, నువ్వే రాసి.
సరే చూడేద్దాం.
హాయ్ అండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి పెద్ద పెద్ద హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇప్పుడు నేనైతే పొద్దున్నే రాత్రి పనుకున్నాక 4 అయింది. ఇంకా ఎందుకని చెప్పేసి నిద్రపోతుంటే మా ఆయన లేపుతుంటే నేను లేకపోయేటప్పటికి ఇంక మా ఆయన వచ్చేసి ఇంక ఇదంతా రాశాడండి. ఇంక ఆయన ఏం రాస్తున్నాడు అని చెప్పేసి నేనైతే బయటకు వచ్చి చూస్తే చాలా బాగా రాశాడు. ఇంక నేనైతే రాస్తూ ఇంక ఈ విధంగా అయితే రాస్తూ ఉన్నాను. చెప్పి
రాసింది చూపించాదిగా. ఇదే అండి రోజా ముగ్గు అయితే చిన్నప్పుడు ఎప్పుడో స్కూల్లో ముగ్గు వేసిందంట, బాగా వేసిందంట. మరి ఇప్పుడు చూద్దాం ఈ ముగ్గు ఎట్లుంటుందో.
ఈరోజు ఇంట్లో చాలా పనులు ఉన్నాయండి. ఇంకెక్కడ పనులు అక్కడే. ఈరోజు ఇంట్లో ఏదో ఒక స్వీట్ తయారు చేయాలా, తలస్నానం చేసి.
ఇంకేనా
ఆశ్రిత లేచినట్టయితే ఏదో ఒకటి
లేకపోతే కాస్తాను కూడా మరి.
నిద్రపోని పాపం ఇంతలో పనుకుంది.
సరే అండి, మన సబ్స్క్రైబర్లు అందరికైతే many many happy happy new year అండి.
న్యూ ఇయర్ భలే రాసా.
ఏంది
న్యూ ఇయర్
అర్థం కావట్లా ఏంది ఇది?
ఇంతేనా రాసింది? న్యూ ఇయర్
ఏం మరి అడుగు, సబ్స్క్రైబర్లు చేస్తారు నీకు. ఇంతేనా ఇంతే కాదని వాళ్ళే చేస్తారుగా, వాళ్ళు చేస్తారు పండగ. ప్రతి ఒక్కళ్ళు ఈ పండగ అనేది ప్రతి ఒక్కళ్ళు చేసేదేగా. అన్ని మతాలు అన్ని కులాలు అందరు చేసేవాళ్ళు ఈ పండగ అంతా.
ఇది రంగులయ్యి
ఏ నువ్వే రంగులు.
రా ఇంట్లో పని ఆడపని ఉంది.
నేను ఎప్పుడు అంజలేకమని చెప్పాను, లేమ్మా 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 అని నాలుగింటికాంచి మొత్తుకుంటున్నా.
24, 25 ఇదంతా ఎందుకు వస్తే 25 రాత అయిపోయేందుకు.
అట్టట్ట వచ్చేది పోయేది రెండు చెప్పాలిగా.
ఇదేంటి ఇది?
అది గుడ్ బై వెళ్ళిపోయింది కదా, అది welcome.
ఇది వెల్కమా? అవన్నీ అవసరం 2025 రాస్తే సరిపోద్ది.
ఎద్దు రెండు రాయాల్సిందే. సరే అండి, ఇంకైతే ఈ రోజా ముగ్గేసిన తర్వాత మొత్తం చూపిస్తాను. రంగులు అయితే వేసింది మొత్తం అన్ని. ఈ రోజు వేసేది గంట పట్టేటట్టుంది. ఇప్పుడు ఇవన్నీ అవ్వాలంటే
సరే అండి, న్యూ ఇయర్ ఐటమ్ అయితే అయిపోయింది. మా సీత వచ్చేసి ఇప్పుడే ఎంట్రింగ్. దాంట్లో వేయకూడదు. ఆహా, దాంట్లో ముగ్గులు కలుపుతుంది. ఆహా, నువ్వు ఇక్కడే ఆశ్రయ పెద్ద ముగ్గు ఆశ్రిత. ఇంక మా ఆయన వచ్చేసి రంగు రంగులుగా ఏంటో గీస్తూ ఉన్నాడు అండి. ఫ్లవర్ వచ్చేసి చాలా బాగా గీసాడు. ఏం ఫ్లవర్ బాబు ఇది?
ఆశ తప్పువా? ఇప్పుడు అదే నువ్వు పెట్టుకునేది ఏమే? అబ్బో, విష్ హ్యాపీ న్యూ ఇయర్ 2024 అంట 2025. ఏంటి బాబు ఇది? గుడ్ బాయా? Good bye, welcome. అలానే వచ్చేసి ఫ్లవర్. ఆశ్రీ నీకోనేది అబ్బో, కొడుకుంటే బాగా పడింది ఆశ్రిత. కాల్ అయ్యి హాయ్ చెప్పు. ఇదిగో నాకెళ్ళి చూడు. హాయ్, హ్యాపీ న్యూ ఇయర్. ఇటు చూచోపోము. హ్యాపీ న్యూ ఇయర్. ఎలా ఉన్నారండి? ఇంకా అంటే ఆశ బ్యాడ్ గర్ల్. ఇది వచ్చేసి మొత్తం నేనే గీసానండి. ఇంకా రంగులు వేసి అట్లా వైట్ వేసి ఇక్కడికొచ్చేసి మా ఆయనకి వేస్తా ఉన్నాడు. ముగ్గు కూడా ఎంత బాగా వేస్తారండి. ఇదేనండి చూడటం అసలుకి పెద్ద మరి నువ్వు పెద్ద పెద్ద గీసావు కావా? చిన్న చిన్న గీసుకుంటే బాగుండేది. ఎట్లా అడుగుతుంది తొక్కుంటా పోవాలి ఇంట్లోకి వెళ్ళి పోవాలంటే.
కళ్ళు ఉన్నాయి.
కళ్ళు ఉన్నాయి కాబట్టి. ఓ అశ్రీ ఏం గీస్తున్నా? అలాగే వేయకూడదు మా చి పాడైపోయింది పాపం. డాడీ చూడు ఎంత కష్టపడి వేసాడు. ఏంది అశ్రీ ఇలా చెడగొట్టావు? బాబా నువ్వు కూడా ఏంది ఆ పిల్లతో పాటు?
ఏంది నువ్వే వస్తావు నేను వేసినప్పుడు?
నువ్వేమత్తా?
నువ్వు కాదు, నాన్న.
అబ్బో అక్షయలు వేసాడు. అలాగే మాకంటే పాడైపోయింది. ఛీ, ఇంత చేసి కూడా ఏంది?
ఆ వేళ మొత్తం పోతున్నారు.
ఆశ్రితలే అలాగే కూడదు. లే.